అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ నిర్ణయం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? జూన్ నెల, వర్షాలు ఇంకా మొదలవ్వకపోవడంతో ఎండ చుర్రుమనిపిస్తోంది. 1 గంట అయింది, ఇంకా వీడు రాలేదేమిటి అని వర్ధనమ్మ ఇప్పటికి ఎన్నిసార్లు అనుకుందో మనసులో. రోజు 12:30 కల్లా కొడుకులిద్దరూ భోజనానికి వస్తారు. కింద మోటార్ సైకిల్ హారన్ వినపడడంతో బాల్కనీలో నుంచి కిందికి చూసి హమ్మయ్యా వచ్చేశారు అనుకుంది. పెద్ద కొడుకు భోజనానికి కూర్చుని అమ్మా అని పిలవగానే అర్థమైంది ఎందుకు పిలుస్తున్నాడో. వర్ధనమ్మకి దాదాపు 65 ఏళ్లుంటాయి. ఆవిడ భర్త తమ సొంత ఊర్లో పంచాయతీ ఆఫీసులో ఏదో చిన్న ఉద్యోగం చేస్తూ 2 ఏళ్ల కిందట మరణించాడు. ఆ ఊరి సర్పంచ్ చొరవ తీసుకుని ఆ ఉద్యోగాన్ని వర్ధనమ్మకి వచ్చేటట్లు చేశాడు. వర్ధనమ్మ పెద్దగా చదువుకోకపోవడంతో ఆవిడ తరపున ఒక కుర్రాణ్ణి పెట్టి అతనికి ఓ 500 ఇచ్చి మిగతాది వర్ధనమ్మకి ఇచ్చేటట్లు ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఒక్కదానివి ఏముంటావమ్మా అని కూతుర్లు కొడుకులు బలవంతం చేయడంతో 2 ఏళ్ల క్రితం టౌన్కొచ్చింది. వర్ధనమ్మకి 2 కూతుళ్ళు, 2 కొడుకులు. పెద్ద కూతురి భర్త వ్యాపారంలో బాగా స్థిరపడి తన బావమరుదుల్ని కూడా టౌన్కి పిలిపించి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టించి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేటట్లు చేశాడు. చిన్న కూతురి భర్త కలెక్టర్ ఆఫీసులో ఏదో చిన్న ఉద్యోగం. వర్ధనమ్మని తీసుకొచ్చారే కానీ ఎక్కడుంచుకోవాలి అనేది పెద్ద సమస్య అయింది వాళ్ళకి. చివరికి ఇద్దరు కొడుకులు చెరో 2 నెలలు తమ దగ్గర ఉండేటట్లు తీర్మానించారు. తన భర్త ఉన్నంత వరకు ఎప్పుడూ 1-2 రోజులు మించి ఎవరింట్లోనూ ఉండని వర్ధనమ్మకి ఈ ఏర్పాటు బాధ కలిగించినా తప్పలేదు. షరా మామూలుగా కోడలి ఈసడింపులు, కొడుకుల తిరస్కారాలు మెల్లిగా అలవాటు చేసుకుంది. ఎప్పుడూ తను ఖాళీగా కూర్చోదు. కోడలికి పచ్చడి రోట్లో రుబ్బి పెట్టడమో, అరిసెలు వంటి పిండి వంటలు వండడమో చేస్తూ ఉండేది. క్రమంగా వారికి ఈ వంటలు బోరు కొట్టడంతో తనని చెయ్యొద్దనేవారు. తనకి ఈ మధ్య చూపు కూడా మందగిస్తుంది. ఇదే విషయం కొడుకుతో చెప్తే, వయసుతో పాటు ఇవన్నీ మామూలే, టీవీ అది తగ్గించు అని ఓ ఉచిత సలహా పారేశాడు. 2 నెలలయ్యాక చిన్న కొడుకు దగ్గరకు వెళ్ళి అడిగితే, అసలే పిల్లలు స్కూల్ ఫీజులతో టెన్షన్ పడుతూ ఉంటే ఏమిటమ్మా నీ గోల అండంతో మౌనంగా ఉండిపోయింది. కూతుర్లని అడుగుదామంటే మొహమాటం, అల్లుళ్ళు ఏమనుకుంటారో అని. ఒకరోజు అప్పటికీ ధైర్యం చేసి కాస్త ఆర్థికంగా స్థితిమంతురాలైన పెద్ద కూతురుని అడిగితే, తను మాట దాటేయడం గమనించి ఊరుకుంది. నెల నెల భర్త ఉద్యోగం ద్వారా వచ్చే డబ్బులు అందినా అవన్నీ కొడుకులే తీసుకుంటారు. వాళ్ళని ఓ 500 అడిగి తానొక్కర్తి డాక్టర్ దగ్గరకు వెళ్ళి పరీక్ష చేయించుకోవడానికి మనసొప్పక అలా గడుపుతోంది మసక దృష్టితో. ఆ రోజు ఆదివారం. పెద్ద కూతురి కొడుకు కోడలు విదేశం నుండి వచ్చారని పెద్ద కొడుకు తన ఇంట్లో అందరికీ భోజనాలు పెట్టాడు. తనకేమో రాత్రి నుండి విరోచనాలు. కోడళ్ళకి చెప్తే ఏదో మాత్రిచ్చి భోజనాల తయారీలో మునిగిపోయారు. భోజనాల వేళయింది. అమ్మమ్మేది అంటూ తన దగ్గరికి వచ్చిన మనవణ్ణి చూడగానే వర్ధనమ్మకి కళ్ళనీళ్లు వాగలేదు. మనవడి భార్య కూడా అంతే అభిమానంతో పలకరిస్తుంది తనని. వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి తను భోజనం చేయకపోవడం చూసి ఆ పిల్ల విషయం అడిగి తెలుసుకొని, అయ్యో అమ్మమ్మకి మోషన్స్ అట, ఇవన్నీ కాదు మజ్జిగన్నం పెడదాం అంటూ ప్లేట్లో అన్నం కలిపి తెచ్చి, పిన్ని మజ్జిగ వెయ్యి అనగానే తన కోడలు, పెరుగు మొత్తం బిర్యానీలోకి పెరుగు పచ్చడి చేసేశాను, ఏమీ కాదులే అంటూ ఆ పెరుగు పచ్చడిలో నుంచే కాస్త పెరుగు తీసి ప్లేట్లో వేసి కాసిన నీళ్లు పోసింది. కొడుకులు టాబ్లెట్స్ తెచ్చి వేద్దాం తగ్గిపోతుందిలే అంటున్నా వినకుండా మనవడు వాడి భార్య తనని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి మందులిప్పించి కానీ వదల్లేదు. కోడళ్ళు మేం చూసుకుంటాంలే అన్నా వినకుండా తనని పెద్ద కూతురింటికి తీసుకెళ్లాడు మనవడు. ఎప్పుడు ఏ పొద్దునో మధ్యాహ్నమో అలా ఒకసారి వచ్చి కూతురిచ్చిన టీ తాగి వెళ్ళడం తప్ప ఇలా ఎప్పుడూ అల్లుడి ముందర పడుకోవడం ఎరుగని వర్ధనమ్మకి సిగ్గుగా ఉన్నా తప్పలేదు ఆ రాత్రి అక్కడ ఉండడం. రాత్రంతా మనవడు వాడి భార్య తన పక్కన కూర్చుని గంట గంటకి డాక్టర్లిచ్చిన గ్లూకోజ్ నీళ్లు కలిపి ఇవ్వడంతో మర్నాటికి కాస్త లేచి తిరగలిగే శక్తి వచ్చింది. గదిలో నుంచి బయటికి వెళ్ళబోతూ ఉంటే వాళ్ళ మాటలు వినిపించి సభ్యత కాకపోయినా వింటూ ఉండిపోయింది. మావయ్య గారు, అమ్మమ్మని మన ఇంట్లో కొద్ది రోజులు ఉంచుకోవచ్చు కదా, ఎప్పుడూ వాళ్ళ కొడుకుల దగ్గర చెరో 2 నెలలు ఉండే బదులు, పైగా వాళ్ళిళ్ళు చిన్నవి, మన ఇంట్లో ఎప్పుడూ ఒక బెడ్రూమ్ ఖాళీయే కదా, మేమెప్పుడో తప్ప రాము, వదిన కూడా పిల్లల చదువులని ఎక్కువగా రావట్లేదని అత్తయ్య గారు అన్నారు, కాస్త అమ్మమ్మకి మార్పుగా ఉంటుంది, ఏమంటారు అంది. నాదే ఉందమ్మా, మీ అత్తయ్య గారిని అడుగు అనగానే కూతురు కలగజేసుకుని, నీకు తెలీదు, మనం అలా మా అమ్మని తెచ్చి పెట్టుకుంటే లోకం ఏమనుకుంటుంది, కొడుకులు చూడకపోవడం వల్ల కూతురింటికి వచ్చింది అని మా తమ్ముళ్ళని, కోడళ్ళు వెళ్ళగొట్టారు అని మా మరదళ్ళకి మాట రాదు, అయినా వీడు తీసుకొచ్చాడని ఏమీ అనలేదు, కానీ ఎప్పుడైనా జ్వరం వచ్చినా ఏం వచ్చినా వాళ్లే చూసుకుంటారు. నేను వెళ్ళి పలకరించి పొద్దున్న సాయంత్రం మన ఇంటికొస్తే టీ ఇస్తాను, మనం ఇంతకన్నా వాళ్ళ మధ్యలోకి వెళ్ళకూడదు.
కూతురి మాటలు విని వర్ధనమ్మకి నీరసం ఆవహించి అలా మంచం మీద వాలిపోయింది. ఈ మధ్యనే తనలాంటి ఉద్యోగాలని పర్మనెంట్ చేసి జీతం పెంచుతున్నారు అన్న వార్త విన్న దగ్గర నుండి కొడుకుల నస మొదలు. ఆ ఉద్యోగం తాను చేయలేకపోవడం వల్ల తన కొడుకుని నియమిస్తున్నట్లుగా అధికారులకి ఉత్తరం రాస్తే తామిద్దరిలో ఎవరో ఒకరికి ఇస్తారుట ఆ ఉద్యోగం. అమ్మా, నాకు నా వ్యాపారం సరిగ్గా నడవట్లేదు, నువ్వు కానీ ఒక్క ఉత్తరం రాశావంటే నాకు ఆ ఉద్యోగం వస్తుంది, ఏదో వేన్నీళ్ళకి చన్నీళ్ళలా కాసిన డబ్బులు వస్తాయి అని పెద్ద కొడుకంటే, ఇద్దరు పిల్లలతో కష్టంగా ఉంది, కాస్త డబ్బులు సర్దు అని చిన్న కొడుకు నస. తన ఒంటి మీద ఉన్న ఒంటిపేట చంద్రహారం, 2 జతల గాజులు పంపకాలు చేయమని కూతుళ్ళు వీలైనప్పుడల్లా అంటూ ఉన్నారు. ఇవన్నీ అలా మౌనంగా వింటూ వస్తోంది వర్ధనమ్మ. ఈ సంగతులన్నీ ఎలాగైనా తేల్చుకోవాలని ఓ ఆదివారం అందరూ పెద్ద కొడుకింటికి చేరారు. అత్తయ్య గారు, వీళ్ళు అడుగుతున్నవి మీరవునో కాదో చెప్తే బావుంటుంది కదా, ఈరోజు ఏదో ఒకటి నిర్ణయిద్దాం, ఏమంటారు అంటూ పెద్దల్లుడు ఉపోద్ఘాతంగా అనడంతో చిన్న కొడుకు కలగజేసుకుని, నిన్ను మా దగ్గరే ఉంచుకుంటాం, నీకు బెంగ అక్కర్లేదు, ఏదో ఒకటి తేల్చు అన్నాడు. అన్నీ విన్న వర్ధనమ్మ, నేనెప్పుడూ నా ఉద్యోగం డబ్బులు లెక్క మిమ్మల్ని అడగలేదు, అయినా ఎందుకు మీకంత ఆరాటం అనగానే పెద్ద కొడుకు, మాకు ఒక ఆదాయ వనరు ఉంది అన్న భరోసా ఉంటుందమ్మా ప్రభుత్వ ఉద్యోగం ఉంటే, అందుకే నిన్ను సంతకం పెట్టమనేది అన్నాడు. మొన్న మన ఊరిలో మాస్టారు కనబడి చెప్పారా, నీ కొడుకులకి ఆ ఉద్యోగం రావడం కష్టమని, ఆ ఉద్యోగం అల్పాదాయం కలవారికేనట అనగానే కొడుకు విసురుగా, అవన్నీ నేను చూసుకుంటాను కానీ నువ్వు ఉత్తరం మీద సంతకం పెట్టు చాలు అనగానే వర్ధనమ్మ మొహం చిన్నబోయింది. ఇదేమీ పట్టించుకొని కూతుర్లు, అన్నీ బావుండగానే పంచుకుంటే బావుంటుంది కదమ్మా అని పాతపాటే అందుకున్నారు. ఎప్పటినుండో అనుకుంటున్న మాట ఈసారి ఎలాగైనా పిల్లలకి చెప్పాలని అక్కడే కూర్చొని, సరే అలాగే ఇస్తాను, కానీ ఒకసారి అందరము కాశీ వెళదాం అనగానే షాక్ తిన్నట్లుగా చూశారు అందరూ. ఈ వర్షాకాలంలో కాశీ ఏమిటి అని కొడుకంటే, మీరంతంత దూర ప్రయాణాలు తట్టుకోలేరత్తయ్యా అని కోడలు ప్రేమ కురిపించింది. ఇది విన్న పెద్ద కూతురు, అమ్మో నాకు కాళ్ళ నొప్పులు అంటే నాకాయాసం బాబు అని చిన్న కూతురు సాకులు చెప్పారు. స్వాతంత్ర సమరయోధుల కోటాలో వాళ్లతో పాటు ప్రయాణించి నెల క్రితం దక్షిణ భారతదేశ యాత్ర చేసొచ్చినప్పుడు లేవా కాళ్ల నొప్పులు అని పెద్ద కూతుర్ని అడగాలని నోటిదాకా వచ్చిన మాటని గొంతులోనే నొక్కి పట్టేసింది. ఎన్ని చెప్పినా ఆవిడ వినకపోవడంతో చివరికి తప్పక ఆవిడ ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు ప్రయాణమయ్యారు.
కాశీ చేరి విశ్వేశ్వరుణ్ణి పూజించి దగ్గరలోని ఇతర గుళ్ళు గోపురాలు చూసుకుని తిరుగు ప్రయాణమయ్యారు. రైలు టైం అయిపోతుంది. వర్ధనమ్మ జాడ మాత్రం లేదు. అమ్మకి భాష రాదు, మనతో ఉండక ఎక్కడికి వెళ్ళింది అని కూతుళ్ళు సనిగితే, అత్తయ్య ఎప్పుడూ ఇంతే, ఇలా మమ్మల్ని టెన్షన్ పెడతారు అని కోడళ్ళు అందుకున్నారు. ఎంత వెతికినా ఎక్కడా జాడలేదు. ఇంతలో వీరి దగ్గరికి ఒక నడి వయస్కుడు వచ్చి, వర్ధనమ్మగారు తీసుకురమ్మన్నారు మిమ్మల్ని అంటూ వారిని ఒక వ్యాన్లో కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. అసలేమీ అర్థం కావట్లేదు ఎవరికీ కూడా. ఎన్ని ప్రశ్నలేసినా ఆ వ్యక్తి సమాధానం మాత్రం చెప్పకుండా, కాసేపు ఆగితే అంతా మీకే తెలుస్తుంది అని మాత్రం చెప్తున్నాడు. కాశీ నుండి ఓ అరగంట ప్రయాణం తర్వాత ఓ చిన్న ఆశ్రమం లాంటి దాని ముందు వ్యాన్ ఆగింది. అయోమయంగా చూస్తూ అంతా కిందికి దిగారు. లోపలికి వెళ్ళగానే వర్ధనమ్మ వయసు వారు ఇంకాస్త ఎక్కువ ఉన్నవాళ్లు కనిపించారు. మేమేం తక్కువ చేశామని అమ్మిలా వృద్ధాశ్రమంలో చేరింది అని కూతుళ్ళు కోడళ్ళు చెంగుతో కళ్ళొత్తుకొని ఏడుస్తూ ఉంటే అల్లుళ్ళు కొడుకులు షాక్తో అలా నిలబడిపోయారు. లోపల నుండి బయటికి వస్తున్న వర్ధనమ్మ గారిని చూసి, అమ్మా ఏమిటిదంతా, మమ్మల్ని సాధిద్దామనా అని పెద్ద కొడుకంటే, అసలు ఆలోచించే చేశావా అని చిన్న కొడుకు కయ్యిన్ లేచాడు. అందరి మాటలు శాంతంగా విన్న వర్ధనమ్మ దృఢ కంఠస్వరంతో, నేనెవర్నో సాధిద్దామనో మిమ్మల్ని ఏడిపించాలనో ఈ పని చేయలేదు. ఆలోచించావా అన్నారు కదా, ఇన్నాళ్లకి నా గురించి ఆలోచించాను కాబట్టే ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు నన్ను ఎలా చూశారో మీ మనసులకి తెలుసు. నేనిక్కడ వృద్ధాశ్రమంలో ఉండడానికి మీకు కాణి ఖర్చవదు. ఇక్కడ వంట మనిషిగా చేరాను. ఒంట్లో సత్తువ ఉన్నన్నాళ్ళు వీళ్ళు ఏదో ఒక పని చెయ్యనిచ్చి సత్తువ ఉడిగిపోగానే వాళ్లే ఇంత అన్నం అది పెట్టి రాలిపోయే వరకు పోషిస్తారు. చివరి దశలో ఉన్న అనేక మందికి నేను సేవ చేస్తున్నాను అంటే నాకే గర్వంగా ఉంది. నేను ఆ స్థితిలోకి వచ్చినప్పుడు ఎవరో నాకు చెయ్యకపోరు. ఈ ఆశ్రమం ఇలా గత 15 ఏళ్లుగా నడుస్తోందిట. మన ఊరి మాస్టారు ద్వారా విషయం తెలుసుకున్నాను. కొడుకులకి నేను బరువు, కూతుళ్ళకి పరువు సమస్య ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటే ఇది మంచి అని తోచి ఇలా చేశాను. మీరు తిరిగి వెళ్ళగానే నా గురించి ఊళ్ళో అందరూ అడుగుతారనే కదూ మీ సమస్య. గంగానదిలో పడవ ప్రమాదంలో పోయానని చెప్పండి, లేదా ఆకస్మిక వరదల్లో కొట్టుకుపోయాను అని చెప్పండి. ఎప్పుడు నేను మన ఊరు రాను, ఇంకా మీరు బయలుదేరొచ్చు అని లోపలికి వెళుతున్న ఆవిడకేసి సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉండిపోయారు. ఇంతలో ఆవిడ వెనక్కి వచ్చి, నేను ఉద్యోగం చేయలేకపోతున్నాను అని రాసిన ఉత్తరం మాస్టారి దగ్గరుందిరా. నా కొడుకుల వ్యాపార ఆదాయం ఇంత అని కూడా రాశాను అందులో. గవర్నమెంట్ రూల్స్ అనుమతిస్తే ఉద్యోగం చేసుకోండి. ఇంకా నా చంద్రహారం, గాజులు కూడా మాస్టారి దగ్గరే ఉన్నాయి.
గిల్టు నగలకి ఎంత వస్తుందో నాకు తెలీదు అని వర్ధనమ్మ అనగానే కూతుళ్ల మొహంలో రంగులు మారాయి. మీ నాన్న పోవడానికి 2 ఏళ్ల ముందు ఆయనకి జబ్బు చేసింది. పిల్లల దగ్గరికి వెళదామంటే ఆయన ఒప్పుకోలేదు. పిల్లల్ని అపార్థం చేసుకుంటున్నాడని ఆయన్ని ఎంత తిట్టానో. నా బంగారం అమ్మి వైద్యం చేయించాను. మేమప్పుడు ఊళ్ళో ఉండడంతో ఇవన్నీ మీకు తెలీదు. నీకు పిల్లల అసలు స్వరూపాలు తెలుస్తాయి చూడు అంటూ ఆ గిల్టు నగలు నా ఒంటి మీద వేశాడు మీ నాన్న. ఆయన అన్నదే నిజమైంది. ఇంకా మీరు వెళ్ళొచ్చు, నా కోసం ఎవరూ రానక్కర్లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిన కాసేపటికి తేరుకున్న వర్ధనమ్మ కొడుకులు, అసలు ఆవిడ్ని మీరే బలవంతంగా తీసుకొచ్చారు అంటూ ఆశ్రమ అధికారితో వాగ్వాదానికి దిగారు. ఆవిడే స్వయంగా ఇచ్చిన డిక్లరేషన్ చూడగానే చేసేదేమీ లేక వెనుతిరిగారు. వెళుతున్న పిల్లల వంక అలా చూస్తూ ఉండిపోయింది కిటికీలో నుంచి వర్ధనమ్మ తెగిన పేగు బంధాన్ని. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.